ఏది మాట్లాడినా సెన్సేషన్ న్యూస్ అవుతుంది. కొంచెం వాస్తవాలు కొన్ని ఇష్యూల్లో మాట్లాడినప్పుడు వస్తుంది. అయితే ప్రశ్నలు మీరు వేయకండి, నేనే చెప్తా. ఎందుకంటే ఈ 2-3 రోజుల నుండి నేను ఎప్పుడో అప్పుడు హైడ్రా మీద జరిగినటువంటి సంఘటన మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఏమి ఇచ్చాను? హైడ్రా వల్ల మనకు నష్టం జరుగుతుంది అని అప్పుడే చెప్పాను. నేను ప్రభుత్వ పెద్దలకు కూడా కొంతమందికి చెప్పాను. సో అది పక్కన పెట్టండి. అయితే 2 రోజులలో డిఫరెంట్ మీడియాలలో పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, రకరకాలుగా కథనాలు వాళ్ళే ఊహించుకొని ఇలా ఉంది, ఇలా జరిగింది అని, ఇలా అవుతుందని, లేకుంటే మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కేటీఆర్ గారికి నేనేమన్నా క్లీన్ చీట్ సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదు. అక్కడ గతంలో రాజశేఖర రెడ్డి గారు లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీకి ఫార్ములా 1 రేస్ రావాలి, వస్తే బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఆ సందర్భంలో నన్ను అడగడం జరిగింది ఈ ఫార్ములా గురించి అని చెప్తే, ఈ ఫార్ములా కూడా మంచిదే హైదరాబాద్కు అని చెప్పాను. దానివల్ల కేటీఆర్ గారు ఏదో బ్రాండ్ ఇమేజ్ పెంచిర్రు అని చెప్పి ఇక్కడ వచ్చినట్టుగా కొన్ని పేపర్ వాళ్ళ సొంత పేపర్ రాసుకునే దానికి నాకు అభ్యంతరం లేదు. అయితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడు పెరిగింది? దేశంలో ఉన్నటువంటి గ్రేటర్ రాష్ట్రాలు, గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ సిటీలు పెంచినప్పుడు హైదరాబాద్ సిటీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే గ్రేటర్ హోదా వచ్చింది. అదేవిధంగా హైదరాబాద్ సిటీలో ఎన్నో మరి మెట్రో రైలు అప్పుడే హైదరాబాద్ సిటీకి మెట్రో రైలు అప్పుడే తేవడం జరిగింది. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ వేసింది అప్పుడే కాంగ్రెస్ హయాంలోనే ఔటర్ రింగ్ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే Hyderabad brand image outer ring road ఎప్పుడైతే వేసామో అప్పుడే పెరిగింది. కాకపోతే మేమేం చెప్పాము, ఈ ఫార్ములా వల్ల కూడా బ్రాండ్ ఇమేజ్ ఇంకా పెరిగింది. అయితే మీరు మొన్న వచ్చినటువంటి సంస్థలు మీరు చూసినట్టయితే గతంలో వచ్చినటువంటి కానీ ఏదైనా మీరు విప్రో తీసుకోండి, గూగుల్ తీసుకోండి, ఇన్ఫోసిస్ తీసుకోండి, ఏ సంస్థలు అయితే మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయో అప్పుడు అన్నీ కూడా హైదరాబాద్ ఒక సేఫెస్ట్ ప్లేస్ అని రావడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి ఈ హైదరాబాద్ సిటీకి, హైదరాబాద్ సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది అని నేను అన్నీ కూడా అప్పుడు చెప్పినే మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నాను. కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది, ఇది ఒక సేఫెస్ట్ సిటీ, అన్ని వెదర్ వైజ్గా, కల్చర్ వైజ్గా అన్ని రకాలుగా హైదరాబాద్ సిటీ ఒక మంచి సిటీ అని ఒక భావనతోని, అదేవిధంగా హైదరాబాద్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందని ముంబైలో స్థిరపడిన వాళ్ళు కూడా హైదరాబాద్ సిటీకి వచ్చి స్థలాలు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయారు. అదేవిధంగా నేనేదో కేటీఆర్ గారికి క్లీన్ చిట్ ఇచ్చాను, లేకుంటే క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చాను, నేను అడ్వకేట్గా అది ఇదిగాను. వాళ్ళు అడిగిన సందర్భంలో కేటీఆర్ గారి మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటే, ఎప్పుడైతే క్విడ్ ప్రోకో ఉంది అని చెప్పి ప్రభుత్వం కానీ అధికారులు కానీ లేకుంటే డిపార్ట్మెంట్ భావించినప్పుడు దాని మీద ఒక విచారణ జరుగుతప్పుడు ఆ విచారణ జరిగే సందర్భంలో నేను కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది సబ్జుడిస్ అవుతుంది కాబట్టి కోర్టులో ఉంది, అదేవిధంగా మరి యాంటీ కరప్షన్ కేసులో ఉంది, అదేవిధంగా ఈడీ కోర్టులో ఉంది. కాబట్టి వాళ్ళు త్వరలో తెలుస్తారు. తెలిసిన తర్వాత అది ఎవరు మరి ఇందులో నేరస్తుడు అనేది తెలుస్తారు, తప్పకుండా అది బయటకు వస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్గా ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పి అన్నప్పుడే అక్కడే క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఒక అనుమానం ఉంది. కాబట్టి దానికి మనము అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంది, హైదరాబాద్ సిటీలో వాక్యూమ్ ఉందని చెప్పడం జరిగింది. ఎందుకు వాక్యూమ్ ఉంది అంటే ముఖ్యమంత్రి గారు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎంత ఆర్థికంగా ఇప్పుడే ఎవరు అడిగారు, ఇప్పుడే ఆర్థిక మరి పరిస్థితి బాగలేదు కదా, మీరు ఈ స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారని ఇప్పుడే మీడియాలో అడగడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు, గత 10 సంవత్సరాల నుండి మరి ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఖాళీ ఉన్నది మొత్తం అంతా కూడా. కాబట్టి స్కీమ్స్ ఎన్నో ఇచ్చాము. ఇచ్చిన దాంట్లో అంటే ఇంత గడ్డు పరిస్థితుల్లో కూడా ఇన్ని అభివృద్ధి కార్యం అంటే ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రధానంగా మీరు చూసినట్టయితే మొట్టమొదటిగా రైతు రుణమాఫీ ఒకటి ఫస్ట్ ఫేజ్లో చేసినప్పుడు ఎన్నో సంబరాలు జరగాల్సిన అవసరం ఉండే, సంబరాలు జరగలేదు. ఎందుకు జరగలేదు అనేది మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సిటీలో ఇన్ని స్కీమ్స్ ఇచ్చారు, ఇన్ని రోడ్లు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మరి 30,000 మంది ఉద్యోగాలకు ఒకే ఒక సంతకంతో 30,000 మందికి ఎల్బీ స్టేడియంలో ఇస్తే ఉత్సవాలు జరగలేదు. మనం జరపాల్సిన అవసరం ఉండే. అంటే కార్యకర్తలు బాధ్యత తీసుకోవాలి. ఇవన్నీ ముఖ్యమంత్రి గారు తీసుకునేది కాదు. ముఖ్యమంత్రి గారు ఒక సంక్షేమ పథకం ప్రవేశపెట్టిన తర్వాత అది ఇంప్లిమెంట్ అయిపోతే పెద్ద ఎత్తున సంబరాలు జరిగి ముఖ్యమంత్రి గారికి మనం పాలాభిషేకాలు చేయాలి. రైతు భరోసా తర్వాత రైతుల రుణమాఫీలో ముఖ్యమంత్రి గారు ఇస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, రాష్ట్రం అందరం కూడా మనము మరి ఎంతో పెద్ద ఎత్తున మరి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయాల్సిన అవసరం ఉండే, మనం చేయలేము. చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనం ఇచ్చిన స్కీమ్స్ మనం ప్రజల తీసుకోపోకపోతే అక్కడ వాక్యూమ్ ఏర్పడుతుంది అనేది నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు హైడ్రా విషయంలో కూడా మీరు
అదే అభిప్రాయం చెప్పాను. హైడ్రా విషయంలో అప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, హైడ్రా వల్ల మనకు నష్టం జరిగింది కాబట్టే ముఖ్యమంత్రి గారు కానీ లేకుంటే ప్రభుత్వ పెద్దలు ఆలోచించి దాన్ని మరి ఇప్పటికే కొంచెం స్లో చేయడం జరిగింది. అయితే స్లమ్లలో ఉన్నటువంటి వారికి ఇంకా అనుమానం ఉంది కాబట్టి అది నివృత్తి చేయటువంటి బాధ్యత మన పైన ఉందనే విషయాన్ని చెప్పాను.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే అటు వరంగల్లో ఇటు మహబూబ్నగర్లో ఏర్పాటు చేయాలి హైడ్రా లాంటిది అంటున్నారు.
హైడ్రా విషయంలో
మీరేమో హైడ్రా వల్ల నష్టం జరిగిందంటారు.
సార్, ఎక్కడైనా ఇబ్బంది ఉన్న చోట ఎక్కడన్నా కానీ, ఎక్కడ ఇదే ఎఫ్టీఎల్ ఉన్న ప్రాంతం కానీ, లేకుంటే చెరువులు అన్యాక్రాంతమైన చోట కానీ వాళ్ళు చేయమని చెప్తున్నారు. కామన్ ప్లేస్లలో ఎవరు ఇల్లు కట్టుకోమని కాంగ్రెస్ నాయకులని మీరు బదలాం చేయకండి.
ఏం చెప్తున్నారు, ఎక్కడైతే చెరువులు అన్యాక్రాంతమైనయో లేకుంటే బఫర్ జోన్లలో ఇల్లు కట్టుకున్నారో, ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే, బఫర్ జోన్లో మూసీ నదిని మరి సుందరీకరణ చేయాలని చెప్పి వద్దని ఎవరైనా అంటారా? అప్పుడే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే సుందరీకరణ జరగాలి, మూసీ యొక్క ప్రక్షాళన జరగాలని 10,000 కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి అప్పుడే ఇచ్చారు. అప్పుడే సోషో ఎకనామిక్ సర్వే చేసి వారి యొక్క కన్సర్న్ తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా ఒక సేఫ్ ప్లేస్లో పంపిస్తామంటే అందరూ ఒప్పుకున్నారు. కానీ తీసే పద్ధతి బాగలేక వాళ్ళు రకరకాలుగా ముఖ్యమంత్రి గారి గురించి, ప్రభుత్వం గురించి మరి ఎన్నో రకాలుగా ఉచ్చరించరాని మాటలు మాట్లాడారు కాబట్టి మాకు బాధ కలిగింది. ఇప్పటికైనా మూసి ఎప్పటికైనా ప్రక్షాళన జరగాలి. ఎందుకంటే హైదరాబాద్ ఒక హిస్టారికల్ ప్లేస్ కాబట్టి, హైదరాబాద్ ఒక చారిత్రాత్మకమైన ప్లేసు. సాలార్జంగ్ మ్యూజియం మనకు మూసీ నదికి ఆనుకొనే ఉంది. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ హైకోర్టు మూసీ నదికి ఆనుకొనే ఉన్నది. ఉస్మానియా హాస్పిటల్ మనకు హైదరాబాదు దానికి మూసీకి ఆనుకొనే ఉన్నది. మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిటీ కాలేజు మూసీకి ఆనుకొనే ఉన్నది. చార్మినార్ మూసీకి ఆనుకొనే ఉన్నది. ఇక్కడ గోల్కొండ ఇంచుమించు మూసీకి ఆనుకొనే ఉన్నది. హైదరాబాదుకు మరి ఎప్పటి నుండో వచ్చినటువంటి రెండు ఏదైతే డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఉన్నాయో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ మూసీ మరి పక్క నుంచే ఉన్నాయి కాబట్టి మూసీ ప్రక్షాళన జరిగితే, అందుకని ముఖ్యమంత్రి గారు ఆలోచించి సౌత్ కొరియాకు ఒక టీం పంపించి సౌత్ కొరియా నగర నడిబొడ్డు నుండి మురికి కాలువ పోతుంది. ఆ మురికి కాలువని మరి సుందరీకరణ ఎలా జరిగింది, దానివల్ల పెద్ద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు పోతున్నారు ఆలోచించి ఇక్కడ నుంచి ఒక మరి ప్రత్యేకమైనటువంటి బృందాన్ని పంపించి ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. కాబట్టి అదే చెప్పాను, మూసి ఎప్పటికైనా ప్రక్షాళన జరగాలి. జరిగితే తప్ప హైదరాబాద్కు మంచి పేరు రాదు. హైదరాబాదు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఆ మూసీని ప్రక్షాళన చేయాలనేది అందరి కోరిక.
దానం గారు, ఇటువంటి ఫార్ములా ఈకి సంబంధించి కేటీఆర్ మాట్లాడినటువంటి కామెంట్స్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి నేను చేశానంటున్నారు.
మేము కూడా కోరుకుంటున్నాం.
సేమ్ ఆయన లాగానే మీరు కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి అని చెప్తున్నారు
ఇప్పుడు Hyderabad brand image KTR వచ్చినాకనో బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక రాలేదు.
ఫార్ములా ఈ విషయంలో.
అది కూడా చెప్తాను. హైదరాబాద్లో మీరు చూసినట్టయితే outer ring road Rajasekhara Reddy గారు ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వేసాము. అదేవిధంగా ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఫార్ములా 1 రేస్ రావాలని చెప్పి అప్పుడే మరి సిటీ కాలేజ్ దగ్గర మరి అక్కడ అప్పట్లో దాన్ని ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అప్పటి నుంచి హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఉంది. కానీ ఇది అడిషనల్గా యాడ్ అవుతుందని చెప్పాను నేను. ఈ ఫార్ములా వస్తే, ఫార్ములా ఈ వస్తే అడిషనల్గా యాడ్ అవుతుందని చెప్పాను తప్ప దాన్ని వక్రీకరించి అంటే తప్పు ఏం లేదు.
ఆయన కూడా అదే చెప్తున్నారు, అందులో తప్పేముంది అంటున్నారు.
ఈ ఫార్ములా వచ్చిన వాళ్ళు తప్పు ఎవరు ముఖ్యమంత్రి గారు కూడా అంటలేరు, ఎవరు అంటలేరు. అన్న జరిగిన కుట్ప్రోకో గురించి, అలా జరిగిన అవినీతి గురించి మాట్లాడుతున్నారు. ఆ అవినీతి గురించి అడుగుతుంటే అది పక్కన పెట్టి బ్రాండ్ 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 అని చెప్పి సొంత డప్పు కొట్టుకోవడం కరెక్ట్ కాదు. మేమేమంటున్నాం, అలా అవినీతి జరిగింది అని ప్రభుత్వం చెప్తుంది, అధికారులు చెప్తున్నారు. డబ్బులు ట్రాన్స్ఫర్ అయినట్టుగా చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. అది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి చేసిన అనేది మా అందరి యొక్క ఆరోపణ.
అంటే మీరు గత సంవత్సరం ఫిబ్రవరిలో జరగాల్సిన కార్ రేసింగ్ మీరు క్యాన్సిల్ చేసుకున్నారు ఎందుకు మరి?
చేస్తారు ఇంకా కావాలి హైదరాబాద్. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు. ఇప్పుడే మీరు TV9 వారు ఇప్పుడే అడిగారు, మీ ఆర్థిక పరిస్థితి బాగలేదు ఎలా చేస్తారని చెప్పారు. అందుకే అప్పట్లో పెద్దలు ఆలోచించారు, సంకల్పం ఉండాలి, సంకల్పం ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చు. Where there is a will there is a way అని చెప్పి పెద్దలు చెప్పారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉంది, తప్పకుండా ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ అవుతాయి.
దానివల్ల
అప్పటి వరకు పేషెన్స్ అనేది అవసరం.
Danam Nagender గారు ఒక విషయం చెప్పండి. ఈ రోజు మూసీ ప్రక్షాళన విషయంలో, సుందరీకరణ విషయంలో అక్కడ ఉన్న నిర్మాణాలు తొలగిస్తే మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటామని బీజేపీ ఆడ నిద్రగానే చేసింది.
బఫర్ జోన్ సార్, ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమైనా కంటి తుడుపు చర్య కింద ఒక్కరోజు పండుకున్నారు. పండుకోవడానికి ఏం చేశారు? పోకముందే ఆ రూమ్లలో ఏసీలు పెట్టించుకొని, ఆ బెడ్లు వేసుకొని, కొత్త బెడ్లు వేసుకొని ఆ ప్రజలు ఎట్లా పండుకుంటారో అట్లా పండుకుంటే అప్పుడు వీళ్ళు నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంది అని మేము అనుకునే వాళ్ళం. కంటి తుడుపు ఒక ముసలి కన్నీళ్ళు కాల్చి అక్కడ పోయి ఈటెల రాజేందర్ రోజు యాప పుల్లతోనే ముఖం తోడుకుంటుడా? మీరు చెప్పండి. అలా వేసుకొని త్రోవాలు వేసుకొని వేప పుల్ల వేసుకొని ముఖం కడుక్కుంటూ వస్తున్నాడు యూపీ ఈటెల రాజేందర్. మరి అదేవిధంగా ఈయన కూర్చొని కొత్త స్టీల్ ప్లేట్లు తెచ్చుకొని వాళ్ళు ఏ ప్లేట్లు తింటారో ఆ ప్లేట్లు తినాలి. మరి కిషన్ రెడ్డి గారు పోయి కొత్త స్టీల్ ప్లేట్లు తెప్పించుకొని బయటికి ఇడ్లీలు, వాళ్ళు వండిన ఇడ్లీలు తినేది ఉండే, లేకుంటే వాళ్ళు తినే జొన్న రొట్టె తినేది ఉండే, వాళ్ళ రొట్టె తినేది కారం రొట్టె తినేది ఉండే. అట్లా చేయకుండా ఒక 300 మంది ముందే ఇళ్ళలో పోయి ఇండ్లు తీసుకొని ఆ ఇల్లు అంత క్లీన్ చేసుకొని అట్లా ఏసీలు ఫిట్ చేపించుకొని అన్ని ఫిట్ చేపించుకొని పోయి ఎవరిని మరి మీరు మభ్య పెట్టడానికి, ఎవరిని మరి తప్పుదో పట్టించిన ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు మీ రాజకీయ పబ్బం గురించి మీరు చేసే ప్రతి డ్రామా అందరు చూస్తున్నారు. మూసి ప్రక్షాళన జరగాలనేది సంకల్పం ఉంది అందరికీ. ఎందుకంటే హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇంకా పెరుగుతుంది, హైదరాబాద్కు ఉన్నటువంటి ఇది ఇమేజ్ ఇంకా పెరిగేటువంటి అవకాశం దాని ద్వారా ఉంది.
ఒక్కటి ఇంపార్టెంట్
ఉప అంటే వస్తే పరిస్థితి
ఉప ఎన్నికలు ఎక్కడున్నాయి? ఎక్కడొస్తాయి? ఎప్పుడు వస్తాయి?
రావా?
వచ్చినప్పుడు ఫైట్, నేను ఫైటర్ని ఎమ్మెల్యే రాజీనామా చేసే ఫైట్ చేసిన నేను మళ్ళీ ఉప ఎన్నికలు భయపడతానా?
Danam Nagender గారు ఒక్క విషయం చెప్పండి. మీరు ప్రభుత్వానికి ఇంత సపోర్టెడ్ గా చెప్తున్నారు, మీరు మొత్తం కూడా ప్రతిపక్షాలని ఎద్దవ చేస్తున్నారు, విమర్శిస్తున్నారు. ప్రభుత్వం తెలియకుండా మీ పైన కేసులు ఎట్లా పెట్టారు? మీ పైన ఎఫ్ఐఆర్ ఎట్లా పైన, పోలీసులు మీ మీద ఎంక్వైరీ ఎందుకు చేసినారు? ఎన్ని కేసులు మీ మీద పైన?
ఈ మాటకు నేను జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియ జరిగేటప్పుడు ఎప్పుడే కానీ కొన్ని కేసులు మేమంటే కొన్ని తీసుకొని మేము ఏం చేస్తామంటే పర్మిషన్ ఒక కార్నర్ మీటింగ్ అంటాము, లేకపోతే ఇంకో మీటింగ్ అంటాము, ఒక టెంట్ వేస్తాము. టెంట్లో మనం చీరలు ఇన్నని రాయం. వాళ్ళు ఏం చేస్తారు, 100 చీరలు అలా ఇస్తారు. ఒక ప్రొఫార్మా ఉంటుంది, ఆ ప్రొఫార్మాలో ఇస్తారు. 100 బదులు 500 చీరలు అనుకో, 500 చీరలు అనే కేసు ఎక్కడ చూడలేము మేము. అయితే ఎప్పుడో అంటే గత ఎన్నికల్లో జరిగినటువంటి ఒక కేసు ఏంటంటే, ఎప్పుడు పేద ప్రజలకు ప్రభుత్వం ద్వారా కుట్టు మిషన్లు ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి కార్యక్రమం. ఆ కుట్టు మిషన్లు మొన్న ఎలక్షన్ అప్పుడు ఇప్పుడు జరిగేటప్పుడు మరి 2023లో జరిగేటప్పుడు కుట్టు మిషన్లు ఇచ్చారు. అయితే కుట్టు మిషన్లు అప్పుడు ఇచ్చారని చెప్పేసి అప్పుడు ఉన్న కేసుని తీసేసి ఆ కుట్టు మిషన్ పంచిన వాడిని వదిలేసి నా మీద కేసు పెట్టారు, కుట్టు మిషన్లు పంచుతున్నారని చెప్పి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కేసులు కంప్లీట్.
కుట్టు మీద అయితే ఆ డీసీపీ గారు అయితే నేను పర్మిషన్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లోడు విద్యార్థి, నా అభిమాని పిల్లోడు, ఆ పిల్లోడు డిగ్రీ చదువుతున్నాడు. పాపం ఏం చేసినంటే డైలీ నా ప్రోగ్రామ్స్ గురించి డైలీ అప్లికేషన్ పెట్టేవాడు, ఈ దానం నాగేందర్ గారు పర్యటన ఇక్కడ ఉంది అని చెప్పి. ఆ పర్యటనలో భాగంగా ఇప్పుడు ఇంతమంది మీడియా ఉన్నారు, ఇలా మీడియా ఎవరో తెలియదు, మీడియా కాదు ఎవరో తెలియదు, నాకు తెలియదు. అందులో ఒక రౌడీ షీటర్ ఉన్నాడంట ర్యాలీలో. ఆ రౌడీ షీటర్ ఉన్నాడని చెప్పి ఆ పిల్లోని నానా ఇబ్బందులు పెట్టి ఆ పిల్లోడు తల్లిదండ్రి సూసైడ్ చేసుకున్న వారి పరిస్థితికి వచ్చారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఇదే డీసీపీ గారు పెట్టించి బై ఫోర్స్ వాడిని జైలుకు పంపించే ప్రయత్నం చేస్తే నేను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నాను హైకోర్టుకు పోయి ఆ పిల్లోడి పేరు మీద. ఇంత అన్యాయం చేస్తారా చెప్పండి? కాబట్టి ఎవడో రౌడీ షీటర్ ఉంటే ర్యాలీలో ఉంటే ఆయనకేం సంబంధం?
మీ ప్రభుత్వంలోనే మీకు అన్యాయం జరుగుతుందా మరి? మీ ప్రభుత్వంలోనే.
ప్రభుత్వంలో కాదు. అంటే కొంతమంది అధికారులకు స్వేచ్ఛ ఇస్తే ఇలా చేస్తారు అని నా భావన చెప్పాను.
డీసీపీ విజయ్ కుమార్ టార్గెట్ చేశారా మీరు?
ఈ మాత్రం నేను పేర్లు చెప్తలేను, ముఖ్యమంత్రి గారికి ఈ మాట చెప్పాను. ఎందుకంటే నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎన్నో ఇప్పుడు రాజకీయంలో జరుగుతూ ఉంటాయి, పెట్టొద్దని అంటలేను. అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను 3 పర్యాలు ఎమ్మెల్యే ఉంటే 170 కేసులు ఉండే నా మీద. అన్ని ఏవి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడిన పోరాడిన కేసుల మీదే ఉన్నాం మేము. కానీ ఏదో మా మీద రౌడీ షీటో ఇంకో కేసు లేదు ఇప్పటి వరకు నా జీవితంలో. కాకపోతే మొన్న కూడా రాజకీయంగా ఎన్నికలలో అన్ని 12 కేసులు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు తెలియలేదు. అది డీసీపీ గారు పర్సనల్గా ఆయన పర్యవేక్షణలో జరిగింది అంటే మాకు బాధ కలిగింది.